వాటర్ ఎక్కువ ఈసారి, లాస్ట్ ఇయర్ కన్నా మస్తు ఎక్కువ ఈసారి, వర్షాలు ఎక్కువ పడ్డాయి. పుష్కర్ ఘాట పుష్కరాలా ఇన్ఫ్లో ఎక్కువ ఉండడం వల్ల ఎస్ఆర్ఎస్పి టోటల్ ముప్పై రెండు గేట్లు కూడా ఓపెన్ చేశారు. అంత ఓపెన్ చేయడం కూడా ఇంత వాటర్ ఉన్నాయి. మహారాష్ట్రలో కురుస్తున్న భారీ వర్షాలకు వరద ఎక్కువ వస్తున్నాయి, ఇన్ఫ్లో ఎక్కువ ఉంది. ప్రొద్దున ఎక్కువ ఉండేనట మొత్తం టోటల్ గే ఆ గేట్లు మొత్తం ఓపెన్ చేసారట. కంటిన్యూ ఓపెన్ ఉన్నాయి అంటున్నారు కదా. ఎస్ఆర్ఎస్పి బ్యాక్ వాటర్ టోటల్ ఇది శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్. ఎటు చూసిన వాటరే, సముద్రం వేసే టోటల్ రౌండ్ ఆఫ్ వాటర్ ఉంటాయి, మధ్యలో భూమి ఉంటుంది. ఈ తిరువల మొత్తం వాటరే, ఆ రౌండ్ కూడా మొత్తం వాటరే. ఆ రౌండ్ దాని తర్వాత దానికి కూడా వాటరే. ఈ మిడిల్ గంగమ్మ తల్లి టెంపుల్ ఉంటుంది. ఒకరోజు ముందు మధ్యాహ్నం రెండు గంటలకు అట్లా వేస్తారా? మళ్ళీ నెక్స్ట్ డే ఇప్పుడు ఇలా ప్రొద్దున ఎన్ని గంటలకు పోతారు ఇక? అదే ఎన్ని గంటలకు పోతారు? మసుకున పోతారా లేకుంటే? ఆహా, మబ్బున ఐదు గంటలకు పోతారు. బాగా వాటర్ ఈసారి, ఈసారి వాటర్ ఎక్కువ. ఆ మహారాష్ట్రకు వర్షాలు పడట్లా.
పడుతున్నది గట్టిగా.
ఏంటికి వచ్చినా ఏం చేయదు మరి, ఈడేం చేయదు తీకు.
పొద్దున వాటిని జిమ్మలు ఇక్కడ కాటేసి అమ్ముతారు. వేరే వాళ్ళు వచ్చి వీళ్ళ దగ్గర కొనుక్కొని వెళ్ళిపోతారు.
పబ్లిక్ ఉన్నాయా?
నాలుగు కిలోలు అన్నావు.
వేసేయి కూడా ఐదైతే ఐదు ఏమున్నది వేసి పెద్దదే అది తీసేయి. అరే కింద పడిపోతున్నారు.
బొంతతోనున్నాయో అవి.
అవి సేమే ఉన్నాయి. అవి కొంచెం అటైతే లేవు ఇటైతే లేవు.
అమ్ముతాడు నువ్వు కూడా అట్లా కొడుతున్నారు.
అమ్ముడు కూరకు దిక్కులేవు, ఫ్రై దావతులకు ఎన్ని
ఐదు వందలు కొట్టి ఒక ముఖాన దావాదే తప్ప దావాత్ వీలుంది పైసలు కూడా అవసరం.
చచ్చిపోతారు దావత్ నాకంటే నేను ఇల్లు పెడితే నేను వాళ్ళకి పంపిస్తాను నీకు.
అది
కిలో సైజ్ వంద కాడికి ఇచ్చింది.
ఏ కొంచెం ఎక్కువ
కిలో సైజ్ వంద కాడికి, చిన్న అయితే ఎనభై కాడికి ఇస్తారా?
రోజు
నెట్ పైసలు
చలో పాటు చలో చలో.
అన్న ఐదు అయింది.
పట్టుకున్నావా?
ఏ పట్టుకోలే అన్న. పది అయింది.
మనిషి మళ్ళ జిమ్మ
అప్పటిది అంటున్నా ఆరి పని ఇదేనా జిమ్మ
ట్రెండింగ్ ట్రెండింగ్ జిమ్ ఇదే మనిషి మళ్ళ జిమ్మ.
కొరికాడు.
సేమ్ మనిషి మళ్ళగా అయితే ఉంటుంది చూడు. జిమ్ కూడా స్మూత్ ఉన్నది అది.
అవునండి, నెంబర్ జిమ్మ
పొట్టు ఇది కొత్తగా రట్నే ఇప్పుడు మనిషి మళ్ళీ జిమ్మలు ఇవి.
కొడుతున్నాడు కాదు.
కొరుకుతుంది దాని పండ్లు చూడు ఎట్లున్నాయి. పెద్ద ఉండ చిన్న ఉంట్లా ఇది పెద్ద ఉంటే వేస్తే ఏలు పెడుతుంది దాంట్లో.